విశాఖ స్టీల్ ప్లాంట్ వేదికగా ఘాటైన రాజకీయం సాగుతోంది. ఇటీవల కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖ పర్యటన అనంతరం అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ప్రైవేటీకరణ చేయమని మంత్రి చేత స్పష్టమైన ప్రకటన ఇప్పించలేకపోయారని ప్రతిపక్షం ఆరోపిస్తోంటే ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని అధికార పక్షం వాదిస్తోంది.
రెండు రోజుల క్రితం విశాఖ స్టీల్ ప్లాంట్ను సందర్శించిన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి H D Kumaraswamy Visakha steel plant ప్రైవేటీకరణకు అవకాశమే లేదని స్పష్టం చేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ను పరిశీలించిన అనంతరం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన కుమారస్వామి స్టీల్ ప్లాంట్ మీద ఇక్కడ ప్రజలు, ఉద్యోగుల సెంటిమెంట్ను నేను గుర్తించాను అన్నారు. ఇక్కడ గమనించిన ప్రతి అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి వివరిస్తానన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితులపై ప్రధానికి నోట్ సమర్పిస్తాను అంటూ హామీ ఇచ్చారు.
Who told we are going to privatize? There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him. What are all the issues pertaining to the R I N L issue? We threadbare discussion we had. I am preparing a note to connect, uh, get the confidence of the Prime Minister and how to revive this R I N L. For that we are working out. Let us see. That, that's why I am telling you, there is a possibility of reviving. We can do it. For that actually we are working out.
Kumaraswamy steel plant సందర్శించిందే తమ పార్టీ రాష్ట్ర నేతల విజ్ఞప్తిపై అన్నది బీజేపీ వాదన. కుమారస్వామి పర్యటనతో ప్లాంట్పై కేంద్ర ప్రభుత్వ వైఖరి మారబోతోంది అంటూ టీడీపీ గట్టిగా చెబుతోంది. కేబినెట్ నిర్ణయం కాబట్టి నేరుగా ప్రైవేటీకరణ జరగదని చెప్పలేకపోయారు. కానీ కుమారస్వామి ప్రైవేట్ సంభాషణల్లో మాత్రం ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చూస్తానని, ఇంతమంది ఉద్యోగుల సెంటిమెంట్తో కూడిన దానిపై ముందుకు వెళ్లడం సాధ్యం కాదన్నట్టు విశాఖ ఎంపీ భరత్ తెలిపారు. అందుకే ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించినట్టు కూడా భరత్ వివరించారు. క్యాప్టివ్ మైన్స్ తో పాటు వర్కింగ్ క్యాపిటల్ ని ఇచ్చే అంశం, అలాగే సెయిల్లో విలీనం లాంటి వాటిపైన సీరియస్ గా కేంద్రం ఆలోచిస్తుందని, ఖచ్చితంగా లక్ష్యాన్ని సాధిస్తామని భరత్ చెప్తున్నారు.
ప్రతి ఒక్కరు బాధ వింటున్నారు అండ్ దీని మీద ఏదో ఒక పరిష్కారం చేయాలనే ఒక ఉక్కు సంకల్పంతో ఇక్కడికి వచ్చారని నేను భావిస్తున్నాను. దీన్ని ఎట్లా కాపాడాలి, ఏం దారి అనేది నాకు కొంచెం టైం ఇవ్వండి, నెల నెలన్నర లోపల నేను ఒక దారి కూడా చెప్తాననేది చెప్పడం జరిగింది. అండ్ ఆయన దారి కూడా చూపిస్తానని ధైర్యంగా చెప్పేసరికి మరింత హోప్ అనేది జస్ట్ స్టీల్ ప్లాంట్కే కాదు ఈ ప్రాంతానికి అందరికీ వచ్చిందని చాలా బలంగా నమ్ముతున్నాను. ఇక్కడ ప్రైవేటైజేషన్ ఎట్లా చేయాలని రాలేదు, ప్రైవేటైజేషన్ నుంచి ఎట్లా కాపాడాలి, ఎట్లా దీన్ని ప్లాంట్ని ఎట్లా రివైవ్ చేయాలనే దాని మీద వచ్చాయని చెప్పడం జరిగింది.
దీనిపై వైఎస్ఆర్సీపీ స్పందన భిన్నంగా ఉంది. ప్లాంట్ ఉన్న గాజువాకలో కూడా ప్రజలు ఎన్డీఏ వస్తే ప్రైవేటీకరణ నుంచి బయటపడుతుందన్న ఉద్దేశంతో టీడీపీ ఎమ్మెల్యేని గెలిపించారని, కానీ హామీ నిలబెట్టుకోవాల్సిన సమయంలో కేంద్ర మంత్రిని తీసుకొచ్చి ప్రచారం కోసం మాత్రమే ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారని వైసీపీ విమర్శిస్తోంది. చిత్తశుద్ధి ఉంటే ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని కేంద్రంతో ప్రకటన చేయించాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది.
గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కార్మికులకు అండగా ఉండడంతోనే మూడేళ్లుగా పోరాటం సాగిందని, ప్రైవేటీకరణ ఆగేదాకా కార్మికులతో ఉంటామని చెప్తోంది. దీంతో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య సాగుతున్న వివాదం ప్రస్తుత ఆసక్తికరంగా మారింది. పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయం నుంచి ప్రభుత్వ రంగ సంస్థలను మినహాయించే దానిపై ప్రధానితో చర్చిస్తామని, ఆ ప్రతిపాదన కూడా ప్రధాని దగ్గర ఉన్నట్టుగా కుమారస్వామి చెప్పినట్టు టీడీపీ నేతలు చెబుతున్నారు. ప్రస్తుతం ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషిస్తుండటంతో పాటు ప్రధానికి కూడా పూర్తి మద్దతు లేకపోవడంతో చాలా అంశాల్లో తన వైఖరిని మార్చుకోక తప్పదని, అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను పెట్టుబడుల ఉపసంహరణ నుంచి మినహాయించే ప్రతిపాదనపై సానుకూలంగా స్పందిస్తారన్న అంశాన్ని కూడా కూటమి నేతలు చెబుతున్నారు. అవసరమైతే ముఖ్యమంత్రి స్థాయిలో అఖిల పక్షాన్ని తీసుకువెళ్లి ప్రధానికి పరిస్థితులను వివరిస్తామని, గతంలో వాజ్పేయి హయాంలో కూడా ఇలాంటి ప్రతిపాదన వస్తే అడ్డుకున్న తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా ఖచ్చితంగా ప్రైవేటీకరణ అడ్డుకుని తీరుతుందన్న ధీమాని ఆ పార్టీ కనబరుస్తోంది.